హాయ్ చిన్నారులు, ఇప్పుడు మీకు ఒక మంచి కథ చెబుతాను. అది ఇక్కడ మీరు చూస్తున్నది ఒక అందమైన అడవి. ఎత్తెత్తున లేత ఆకులతో నిలబడ్డ చెట్లు. ఈ చెట్లు మనకు ఊపిరి ఇచ్చే ఆక్సిజన్ను తయారు చేసి మనకు ప్రాణవాయువుని అందిస్తాయి అని మీకు తెలుసా? అయితే ఈ ప్రకృతి మనకి ఇచ్చే ఆహారం, ఆరోగ్యం ఇంకా మరిన్ని వాటిలో ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందామా? ఒక ఊరిలో ఝాన్సీ, కమలిక అనే అప్పచెల్లెలు ఉండేవారు. వారు ఒకరోజు వాళ్ల ఊరు పక్కనున్న అడవిలోకి ఆడుకోవడానికి వెళ్లారు. ఆ చెట్లను, ఆ ప్రకృతిని, ఆ గాలిని ఆస్వాదిస్తూ.
ఝాన్సీ అక్కా, చెట్లు ఎంత బాగా పెరిగాయి చూసావా? ఎంత పచ్చగా రంగు రంగు పూలతో ఎవరో అలంకరించినట్టు ప్రశాంతంగా, ఎంతో పొడవుగా, అందంగా ఉన్నాయో. వాటి గురించి తెలుసుకోవాలని, వాటి వల్ల ఉపయోగాలు ఏమిటో నాకు అర్థం అయ్యేటట్టు వివరంగా చెప్పవా? అవును కమలి, ఈ చెట్ల వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుంది. అవేంటో తెలుసా? అవి మనకు అందమైన పూలే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడే నీవు అడిగావు కదా, నెమ్మదిగా అన్ని విషయాలు చెప్తాను, సరేనా? చూసావా, ఈ చెట్లు ఎంత పొడవుగా ఉన్నాయో? దాని ద్వారా వచ్చే గాలి మనకి ప్రాణవాయువుగా పనిచేస్తుంది. దీనివల్ల జీవించి ఉన్నాము. మనమే కాదు, ఈ భూమి మీద నివసించే జంతువులు, పక్షులు, అన్ని రకాల ప్రాణులు కూడా ఈ చెట్లు ఇచ్చే ప్రాణవాయువు కారణం చేతనే జీవిస్తున్నాయి. మనం తినే పళ్ళు, మన ఇంటిలో వండుకొని తినే కాయగూరలు, మనకు ఆరోగ్యం బాగా లేనప్పుడు వాటికి సంబంధించిన మూలికలు, ఔషధాలు కూడా ఈ చెట్ల వల్లే లభిస్తుంది. ఇంకా చెప్పాలంటే మనం కట్టుకునే ఇళ్లకు, మనం వాడుకునే కుర్చీలు, బల్లలు, మంచాలు, ఆఖరికి మనం రాసుకునే పేపర్లు కూడా ఈ చెట్ల వల్ల లభిస్తున్నాయి. అంతేకాదు, జంతువులకు, పక్షులకు నివాసంగానూ, మనకు అందరికీ నీడగాను, ప్రకృతిలో వాతావరణ మార్పులకు ఈ చెట్లు ముఖ్య కారణంగా ఉంటాయి.
అమ్మో అక్క, ఈ చెట్ల వల్ల మనకెంత లాభం! వాటి వల్ల మనము జీవిస్తున్నామా? ఈ చెట్లని మనం ఎప్పుడూ సంరక్షిస్తూ ఉండాలి. బయటే కాకుండా మనం ఇంటి చుట్టుపక్కల కూడా పచ్చని చెట్లు పెంచడమే కాకుండా వాటి సంరక్షణ కూడా మనమే చూసుకోవాలి. చూడు, మనకే కాకుండా పక్షులకు గూళ్ళు కట్టుకోవటానికి, కోతులు నివసించడానికి, అందరికీ ఇవి ఎంత మేలు చేస్తున్నాయో. అందుకే నేను కూడా మొక్కలను పెంచుతాను. అక్క, ఈ నీళ్లు పోస్తే ఈ మొక్క పెద్దది అవుతుంది కదా. మనకే కాకుండా మనతో పాటు ఉండే మా ఫ్రెండ్స్కి, మనందరికీ ప్రాణవాయువును మరియు పళ్ళు, కాయగూరలు అన్నిటినీ అందరికీ ఇస్తుంది.
వెరీ గుడ్ కమలి. అందరూ ఆలోచిస్తే ఇకపై మన భావితరాల వారికి ఏ కొరత లేకుండా ఆహారానికి, ఆరోగ్యానికి మన ముందుండి కొత్త తరానికి మనం అనుభవించినట్లే మన భావితరాల వారు కూడా ఆనందించేదలా చేద్దాము. ప్రతి ఒక్కరం రోజుకోక చెట్టు నాటుదాం. మన ప్రకృతిని మనమే రక్షించుకుందాం.